Hi friends, welcome back to our channel Vijaya Moonshine Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆల్వేస్ అందరు హ్యాపీగా ఉండాలండి. అండ్ మన ఛానల్లో మన వాళ్ళు ఎవరు బాధపడకూడదు, చాలా స్టార్ లాగా ఉండాలన్నమాట. ఓకే, అనవసరంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, మళ్ళీ కలుస్తారా లేదా అని చాలామంది కామెంట్ పెడతా ఉన్నారు. నేను ఒకటే అంటానంటే, ఫస్ట్ మీ కెరీర్ మీద మీరు దృష్టిని పెట్టండి. మీ పర్సన్ మీద నుంచి మీరు వర్క్లో వెళ్ళిపోయారంటే తన మీద నుంచి మీకు ఆల్మోస్ట్ మీ ఫీలింగ్స్ అనేది వేరే సైడ్ అనేది వెళ్ళిపోతుందండి. తన వర్క్ మీదనే మీరు ఫోకస్ చేయండి. వర్క్ మీద ఫోకస్ చేయడం వలన మీరు ఆ డిప్రెషన్లో నుంచి మీరు బయటపడే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? మళ్ళీ ఆ పర్సనే మీరు కావాలని అనుకోకండి. ఎందుకంటే ఒకసారి మోసం చేసి వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ వచ్చినా మళ్ళీ ఎప్పటికైనా మోసం చెయ్యరు అని గ్యారంటీ ఇవ్వలేరన్నమాట. ఓకే, మళ్ళీ మళ్ళీ మీరు వస్తారు, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ మీరు బాధపడాల్సి వస్తుందన్నమాట. అలాంటి బాధలు అవసరమా? వేస్ట్గా మీ లైఫ్ మీరు స్పైల్ చేసుకోకండి. హ్యాపీగా కెరీర్ మీద దృష్టిని పెట్టండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అండ్ లైక్ చేసిన వాళ్ళందరికీ బిగ్ thanks అన్నమాట. అండ్ ఇవాళ వీడియోలో మనం మీ పర్సన్ లేకుండా మీరు Stress, డిప్రెస్ ఫీల్ అవుతున్నారా, ఆ పర్సన్ మీద అసలు మీ ఫీలింగ్స్ ఉన్నా కూడా బయట చెప్పుకోలేకపోతున్నారు. మరి ఈ వీడియోలో ఆ టాపిక్ చూసేద్దామండి. ఓకేనా? ఇది మీ గురించి అండి వీడియో. ఇది మీ పర్సన్ గురించి కూడా ఉంటుంది, మీ గురించి కూడా ఉంటుందన్నమాట. ఓకే, ఆ పర్సన్ మీద మీ లైఫ్లో మీ పర్సన్ లేకుండా చాలా Stress అవుతూ ఉన్నారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. మీ ఫీలింగ్ని ఆ పర్సన్కి చెప్పకుండా మీ మనసులోనే దాచేసుకొని చాలా బాధపడుతూ ఉన్నారని చాలామంది. మరి మనకు ఒరాకిల్ డేక్లో ఏంజల్స్ మనకి ఏం గైడెన్స్ ఇస్తున్నారో చూద్దాం మీకు. ఓకేనా? ప్రతి ఒక్కరు వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు లైక్ చేయడం వలన మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ ఇలాంటి రిలేషన్షిప్లో బాధపడుతున్న వారికి కూడా కొద్దిగా హెల్ప్ అనేది వాళ్ళకు దొరుకుతుందన్నమాట. ఓకే, వీడియో చూసి ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. ఓకే, యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారో చూద్దాం. Okay, door to spirit, super card అయితే వచ్చేసింది. యాంగ్జైటీ, మన టాపిక్ కూడా అదే, కార్డ్ కూడా అదే వచ్చిందనమాట.
ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చాను మా వ్యూవర్స్కి. వాళ్ళ పర్సన్ వాళ్ళ లైఫ్లో లేకుండా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, Stress ఫీల్ అవుతున్నారు. వాళ్ళ మనసులోనే వాళ్ళ ఫీలింగ్ వాళ్ళ పర్సన్తో చెప్పుకోలేక వీళ్ళ మనసులోనే ఉంచేసుకొని చాలా బాధపడుతూ ఉన్నారనమాట. సో మీరేం గైడెన్స్ ఇస్తున్నారు మా వ్యూవర్స్కి చూద్దాం. Man holding a coin, blossoming abundance card. Okay, almost మీరు ఆ పర్సన్ ఆలోచనల నుంచి బయటపడితే అంటే మీకు యూనివర్స్ అనేది చాలా మంచి అవకాశాలు అనేది ఇస్తుందనేసి మన ఒరాకిల్ డేక్లో మన ఏంజల్స్ అనేది మీకు చెప్తున్నారండి. ఆ పర్సన్ గురించి అంతగా హెల్త్ ఆలోచించారంటే మీ హెల్త్ కూడా పాడయ్యే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. కమ్యూనిటీ మీ లైఫ్లోకి మీకు రీయూనియన్ అవుతుందని చెప్తున్నాం. మరి న్యూ పర్సనా ఓల్డ్ పర్సనా చూద్దాం. ఏంజల్ ఆఫ్ the love, మీ లైఫ్లోకి ఎవరో మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారండి అండ్ మీకు ప్రపోజ్ కూడా చేయాలనుకుంటున్నారు. మన ఒరాకిల్ డేకి అదే చెప్తుంది. సో ఒకసారి మనం టారో నుంచి కూడా కొన్ని కార్డ్స్ అనేది తీసుకొని తర్వాత వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి మా వ్యూవర్స్కి. సూపర్. ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చండి మా వ్యూవర్స్కి. The moon, చెప్తానండి. The hermit, judgement, మళ్ళీ రీయూనియన్ కార్డ్ కూడా వచ్చిందండి. 2 రీయూనియన్ కార్డ్స్. ఓకే ఓకే కనిపిస్తున్నాయి కదండి. ఇలా పెట్టేద్దాం. Page of wands, Ace of Cups, Page of Cups, sorry. One more card give me universe. Wands energy అయితే చాలా ఉందండి ఇక్కడ. మొత్తం బాటమ్ ఆఫ్ the deck కూడా వాన్సే అన్నమాట. Bottom of the deck 9 of wands. చాలా ఉంది మీరు ఆ పర్సన్ లేకుండా చాలా డిప్రెషన్లో ఫీల్ అవుతున్నారు. ఎందుకు ఫీల్ అవుతున్నారంటే మీ లైఫ్లోకి కొంతమందికి రెజొనేట్ అయిన వాళ్ళు తీసుకోండి, రెజొనేట్ కాని వాళ్ళు వదిలేయండి. ఓకే, కొంతమందికి ఆప్షన్స్ ఉన్నాయండి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కానీ మీ పాస్ట్ పర్సన్నే ఆ పర్సనే మీకు ఆ పర్సన్తోనే మీరు చాలా కనెక్ట్ అయిపోయారనమాట. కనెక్ట్ అవడం వలన మీకు మీ లైఫ్లో వేరే పర్సన్ వచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చేయడం లేదు. ఆ పర్సన్తో బాండింగ్ ఫీల్ అయినట్టుగా వేరే పర్సన్ ఏ పర్సన్తో మీరు ఫీల్ అవ్వలేకపోతున్నారు. ఆ పర్సన్ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. 24/7 ఆ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఆ పర్సన్ని స్పై చేస్తూ ఉంటున్నారండి మీరు. అండ్ తనతో రీయూనియన్ అయితే బాగుండు అని అనుకుంటున్నారు, సైలెంట్గా ఉంటున్నారు అన్నమాట. ఆ పర్సన్ వస్తే మీ ప్రేమ అంతా మీరు మనసులో దాచుకున్న మీ ఎమోషన్స్ అంతా తనతో పంచుకోవాలి, మీ ప్రేమ అంతా తనకు ఆ పర్సన్కి ఇవ్వాలి అని చాలామంది మీరు అనుకుంటున్నారు. అండ్ మీకు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారండి మీరైతే. అసలు పడుకున్నా, లేచినా, తిన్నా, పన్నా అన్ని విధాలుగా ప్రతి టైంలోని ఆ పర్సనే మీకు చాలా గుర్తొస్తున్నట్టున్నారు. చాలా బాధపడుతూ ఉన్నారు. ఆ పర్సన్ వస్తే మీరు తనతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. అండ్ మీరు ఆ పర్సన్ మీ లైఫ్లో ఉన్నట్టుగా కూడా మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. చాలా మటుకు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. ఆ పర్సన్ కూడా ఆపోజిట్ పర్సన్, మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ గురించి కన్వర్ట్ చేసుకొని చూడండి. ఆ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారండి. తన చుట్టుపక్కల ఏదో ఆర్గ్యుమెంట్, ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నట్టున్నాయి, అవన్నీ కటప్ చేసేసి ఆ పర్సన్ కూడా మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. మీకు కప్ ఆఫర్ ఇవ్వాలని కూడా ఆ పర్సన్ అనుకుంటున్నారండి.
మీరేమనుకుంటున్నారంటే ఆ పర్సన్ వస్తే బాగుండు అసలు అనేసి, మీరు తనతో హ్యాపీ ఫ్యామిలీ అవ్వాలి, తనతో మ్యారేజ్ చేసుకోవాలనేసి మీరు అనుకుంటున్నారు. ఆ పర్సన్కి ఏమో ఆప్షన్స్ ఉన్నాయండి. మీ పర్సన్కి ఆప్షన్స్ ఉండడం వలన ఆ పర్సన్ మిమ్మల్ని బ్యాక్ స్టాప్ చేసేసి వెళ్ళిపోయారన్నమాట. మళ్ళీ కొంతమంది విషయానికి వస్తే నేను కొన్ని సినారియోస్ చెప్తాను, మీకు ఏదైతే రెజొనేట్ అవుతుందో అది మీరు తీసుకోండి, ఓకేనా? మీరు ఏ వ్యక్తి గురించి అయితే ఆలోచిస్తున్నారో, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారో ఆ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారండి. ఆ పర్సన్ కొద్దిగా ఏదో తప్పు చేశానట్టుగా తను కొద్దిగా గిల్ట్ ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని బ్యాక్ స్టాప్ చేసి వెళ్ళిపోయారు కదా, ఆ పర్సన్ కొద్దిగా బాధపడుతున్నారండి. మిమ్మల్ని బాధ తనైతే తప్పని తనకు తెలుసు, కానీ తను బయట చెప్పుకోవడం లేదన్నమాట. తను ఎంపరర్ ఎనర్జీలో ఉండే పర్సనే ఉంటారు, ఈగోయిస్టిక్ పర్సన్ కాబట్టి తను అంత ఈజీగా బయట చెప్పరు, తన ఎమోషన్స్ని బయటనే చెప్తారనమాట. తప్పు చేసినా కూడా కవర్ చేసుకునే పర్సన్ అండి, బయట చెప్పుకోరన్నమాట. నేను నిన్ను అనవసరంగా బాధ పెట్టాను, సారీ, క్షమించు, ఇంకోసారి అలాంటి పర్సన్ అయితే కాదండి. చేస్తే చేశాను అయితే ఏంటి ఇప్పుడు అని అనుకునే పర్సనే ఉంటారండి మీ పర్సన్ అయితే. మీరేం చేస్తున్నారు, మీ చుట్టూ వాల్ పెట్టేసుకుంటున్నారనమాట. ఆ పర్సన్ మీద ఉన్న ఎమోషన్స్ అన్నీ మీ మనసులోనే పెట్టేసుకొని ఆ ఎమోషన్స్ అనేది, ఎందుకంటే ఆ పర్సన్ది మెంటాలిటీ మీకు అర్థమైపోయింది. అక్కడ అర్థమైపోవడం వలన మీరు బయటకి చెప్పుకోవడం లేదు, మీ ఎమోషన్స్ని మీరే బయట చెప్పేస్తారు, సారీ, మీ మనసులోనే పెట్టేసుకుని ఉన్నారు. మీ చుట్టూ వాల్ పెట్టుకుంటున్నారండి, మీ ఎమోషన్స్ బయటకు రాకుండా మీరు వాల్ పెట్టేసుకొని ఉంటున్నారు. మీ చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, మీరు ఒంటరిగా పోరాటం చేస్తున్నారు, ఒక్కరే చాలా బాధపడుతూ ఉన్నారు. కానీ ఆ పర్సన్తో ఎలాగైనా సరే రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. హెర్మెట్ ఎనర్జీలో వెళ్ళిపోయారండి మీరు. కొంతమంది హీల్ అవుతున్నారండి, ఎందుకంటే ఆ బాధ నుంచి ఇప్పుడిప్పుడే కొద్దిగా కొంతమంది బయటకు అనేది వస్తున్నారనమాట. చాలా బాధపడుతూ ఉన్నారు. కానీ మీరు ఆ పర్సన్ వదిలేస్తే మీరు మీ పర్సన్ ఏమంటారు, యూనివర్స్ అనేది మీకు ఒక న్యూ పర్సన్ అనేది వస్తారండి మీ లైఫ్లో. ఆ పర్సన్ వలన మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అసలు ఈ పాస్ట్ పర్సన్ని మీరు వదిలేస్తే మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వస్తారండి. యంగ్ ఏజ్ పర్సన్ అయి ఉంటారు ఈ పర్సన్. అండ్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ కూడా మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఈ పర్సన్ చాలా ఫ్రెండ్లీ నేచర్ పర్సన్ అండి, అండ్ హ్యాండ్సమ్ పర్సన్ కూడా అన్నమాట. కాబట్టి మీరు పాస్ట్ పర్సన్ గురించి ఆలోచించి అనవసరంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోకండి. మీ లైఫ్లోకి న్యూ పర్సన్ రాబోతున్నారు. మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్. ఆ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినాక మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. మీకు అన్ని blossoming abundance and door to spirit అన్నీ మీకు సమృద్ధిగా లభిస్తాయి. ఆ పర్సన్తోనే మీకు రీయూనియన్ కూడా అవుతుంది. ఓకే, మీకు ఈ పర్సన్తో రీయూనియన్ అయ్యే టైంకి కూడా మీకు మీ పాస్ట్ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉందండి. కాబట్టి మీకు మీ పాస్ట్ పర్సన్ కావాలా, న్యూ పర్సన్ కావాలా అనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఓకే, ఏమైనా మెసేజ్ ఏమైనా మిస్ అయ్యానా? మిస్ అయితే మీరు కామెంట్ సెక్షన్ కామెంట్ బాక్స్లో మనకు పెట్టేయండి, నేను వాటికి రిప్లై అనేది ఇస్తాను. ఓకే, మీ మనసులో అయితే చాలా ఫీలింగ్స్ ఉన్నాయంటే మీ పాస్ట్ పర్సన్ గురించే మీరు చాలా ఆలోచిస్తున్నారు. ఆ పర్సన్తో బాండింగ్ అనేది మీకు చాలా స్ట్రాంగ్ ఉంది అనేసి మీరు ఫీల్ అవుతున్నారు. కానీ ఆ పర్సన్కి వేరే ఆప్షన్ ఉందండి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఆ పర్సన్కి. ఇప్పుడు ఆ పర్సన్ కూడా మీ ఆపోజిట్ పర్సన్ కూడా ఏమనుకుంటున్నారంటే మీ లైఫ్లోకి రావాలా లేక ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా తనకి, ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి అన్నమాట. ఏది చూస్ చేసుకోవాలో తనకు అర్థం కాక ఇలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. కానీ మీరు మాత్రం మీ పర్సన్ ఆ పర్సన్ గురించే చాలా ఆలోచిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు అనమాట. తనతో రీయూనియన్ అయితే బాగుండని మీరు అనుకుంటున్నారు. తనతో హ్యాపీ ఫ్యామిలీ కావాలి, తనతో 2 కిడ్స్ కూడా కావాలని మీరు అనుకుంటున్నారు. అనవసరంగా బాధపడకండి. మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వస్తున్నారండి. కొంతమందికి న్యూ పర్సన్ వస్తున్నారు, కొంతమంది మీ పాస్ట్ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్స్ కూడా ఉందన్నమాట. ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి ఎనర్జీ అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్. ఈ 2 ఎనర్జీస్ అయితే చాలా ఉందండి ఇక్కడ. ఓకేనా? మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారు. మరి మీరు ఇంత డిప్రెస్ అవుతున్నారు కదా, మరి యూనివర్స్ మీకు ఏమైనా గైడెన్స్ ఇస్తున్నారో ఒకసారి మనం చెక్ చేద్దాం. ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ చాలా బాధపడుతున్నారు. వాళ్ళ పర్సన్ వాళ్ళకి బ్యాక్ స్టాప్ చేసేసి వెళ్ళిపోయారు కాబట్టి చాలా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. మరి మీరు ఏం గైడెన్స్ ఇస్తున్నారు మా వ్యూవర్స్కి తెలియజేయగలరు? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి మా వ్యూవర్స్కి.
Please universe, please. Universe కూడా మీకు ఏదో ఒక ఆఫర్ వస్తుంది, మీరు అనవసరంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోకండి, హ్యాపీగా ఉండండి అని అంటున్నారండి. మీకు అన్నీ మీ లైఫ్లో కానీ సమృద్ధిగా లభిస్తాయి, ప్రాక్టికల్గా ఆలోచించండి అని అంటున్నారు. మీరు మనీ మీ కెరియర్ మీద దృష్టిని పెట్టండి ఫస్ట్ అని యూనివర్స్ కూడా అంటున్నారండి. మీ మనీ మేకింగ్ మీద ఫోకస్ చేయండి, మీ కెరియర్ మీద దృష్టి పెట్టండి అని అంటున్నారు. మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది, దానివల్ల మీరు చాలా హ్యాపీగా ఉంటారు. Blossom in abundance door to spirit, చాలా హ్యాపీగా ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా యూనివర్స్ ఈ 3 కార్డ్స్ అదే చెప్తున్నాయి అన్నమాట. ఓకే, మీకు అన్నీ సమృద్ధిగా లభిస్తాయి, మీరు ఫస్ట్ మీ కెరీర్ మీద దృష్టిని పెట్టండి అని చెప్తున్నారనమాట. ఓకే, మరి ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మరి ఎన్ని రోజులలో వస్తారో ఒకసారి కార్డ్ వేసి చూద్దాం. ఓకేనా? మీ పర్సన్ మీ దగ్గరికి వస్తే ఎన్ని రోజులలో రాగలుగుతారు? యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇచ్చేయండి మా వ్యూయర్స్కి. ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి మా వ్యూయర్స్కి. ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి. వాళ్ళ పర్సన్ వాళ్ళ లైఫ్లోకి వస్తే వీళ్ళు చాలా డిప్రెషన్ అవుతున్నారు కదా ఆ పర్సన్ గురించి. న్యూ పర్సనా ఓల్డ్ పర్సనా ఎవరో ఒకరు ఎన్ని రోజులలో వాళ్ళ లైఫ్లోకి వస్తారు తెలియజేయండి. ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి మా వ్యూయర్స్కి. మళ్ళీ కార్డ్ కూడా ఏమొచ్చిందండి? Reunion, 6 of cups, bottom of the deck, knight of wands. Super అండి. అసలు మీ పర్సన్ అయితే మీ పాస్ట్ పర్సన్ స్పీడ్గా వస్తున్నారు మీ లైఫ్లో, అండ్ న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి చాలా ఫాస్ట్గా వచ్చేస్తున్నారన్నమాట. ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి వచ్చే ఛాన్స్ ఉందండి. అండ్ అబ్బా సూపర్ సూపర్ అసలు. అండ్ మిథున తుల కుంభరాశి పర్సన్ కూడా మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఓకేనా? మేషం సింహం ధనుస్సు రాశి, మిథునం తుల కుంభరాశి పర్సన్ మీ లైఫ్లోకి చాలా స్ట్రాంగ్గా ఉందండి ఎనర్జీ, చాలా స్పీడ్గా మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు. న్యూ పర్సన్ అండ్ మీ పాస్ట్ పర్సన్ కూడా ఇద్దరు వస్తున్నారండి. మరి ఎవరికి కనెక్ట్ అవుతుందో ఈ రీడింగ్ తెలియదు, కానీ ఇద్దరు పర్సన్స్ అనేది మీ లైఫ్లోకి వస్తున్నారు. మేషం సింహం ధనుసు రాశి పర్సన్ అండ్ మిథునం తుల కుంభరాశి పర్సన్. ఓకేనా?
2 ట్రావెల్స్ కార్డ్ చాలా ఫాస్ట్గా వచ్చేస్తున్నారండి. ఈ పర్సన్కి 30 ఏజ్ ఉంటుందండి. అండ్ ఈ పర్సన్కి 18 to 25 మిడిల్లో ఉంటుంది. ఈ ఒక పర్సన్కి 30 ఏజ్ ఉంటుందండి. ఆ పర్సన్ వస్తే మీకు ఒక ఆఫర్ తీసుకొని వస్తారండి. మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు, లేదా చాలా ఫాస్ట్గా సడన్గా మీరు అనుకోకుండానే సడన్గా కాల్ అయినా రావచ్చు, లేదా మెసేజ్ అయినా రావచ్చు, లేదా ఆ పర్సనే చాలా సడన్గా మీ లైఫ్లోకి వచ్చేయచ్చు అన్నమాట. ఈ పర్సన్ది లాంగ్, మీకు ఆ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ ఉంటుందండి. మీరన్నా లేదా ఆ పర్సన్ అన్నా ఒక వేరే కంట్రీ are వేరే సిటీస్లో అలా ఉండి ఉండొచ్చు. ఆ పర్సన్ అందుకనే చాలా స్పీడ్గా మీ లైఫ్లోకి వచ్చేయాలని చూస్తున్నారనమాట. ఓకేనా? అండ్ 6 hours, 6 days, 6 వీక్స్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అనవసరంగా మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోకండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. చాలామంది అసలు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం లేదన్నమాట. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఓకే, కాబట్టి లైక్ చేయండి ప్రతి ఒక్కరు. అండ్ ఈ వీడియోలో మీకు ఎంతో కొంత మెసేజ్ అనేది మీకు దొరికిందని అనుకుంటున్నాను. కాబట్టి మీకు ఆ మెసేజ్ దొరికింది అని మీరు అనుకుంటే లైక్ చేయండి. ఓకే, అండ్ యూనివర్స్ని మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో అది మీరు మన కామెంట్ బాక్స్లో పాజిటివ్గా క్లెయిమ్ చేసుకోండి. ఓకే, ఇదండి ఇవాళ వీడియో. మరి ఇంకో వీడియోలో మనం కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.